అవకాశం ఇచ్చి గెలిపిస్తే తమ సమస్యలను తాము వెంట ఉండి పనిచేస్తామని జమిస్తాపూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థి జామ్ మంజుల అన్నారు. నిరంతరము ప్రజా సమస్యల కోసము వెంట ఉండి పనిచేసే వారికి అవకాశం ఇవ్వాలని ఆమె కోరారు. గతంలో ఎన్నో సమస్యలను గ్రామ పంచాయతీ దృష్టిలో ఉన్న వాటిని తాము వెంట ఉండి పరిష్కరించడం జరిగిందని పేర్కొన్నారు. ఒకసారి అవకాశం ఇచ్చి గెలిపిస్తే గ్రామ సమస్యలను పరిష్కరించడానికి కృషి చేస్తామని ఆమె పేర్కొన్నారు. పార్టీలకు అతీతంగా అందరినీ కలుపుకుపోయి ఎవరికి ఏ సమస్య వచ్చినా అర్ధరాత్రి అయినా వెంట ఉండి పనిచేయటానికి కృషి చేస్తామని ఆమె పేర్కొన్నారు. జమిస్తాపూర్ గ్రామ ప్రజలకు నమస్కరించి తెలియజేస్తూ ఆమె కత్తెర గుర్తుకు ఓటు వేయాలని ప్రజలను కోరారు.
గుర్తు నాది కత్తెర, కత్తెర గుర్తు, స్టూల్ గుర్తు. స్టూల్కు కత్తెరకేయాలి. ఎవరు ఏం చెప్పినా సరే వీళ్ళందరూ ఎవరేం పని చేయరు.
తమ అమూల్యమైన ఓటును కత్తెర గుర్తుకు వేసి గెలిపించాలని కోరారు.
నీకు పని అందరూ పోత పోత పలకరించి. పేరు జామ్ శ్రీనివాసులు, జమిస్తాపురం గ్రామం. జామ్ మంజులని బీజేపీ సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టినాం. ప్రజలు ఖచ్చితంగా ఈసారి అటు ఇటు వాళ్ళు బలిచిన వాళ్ళు ఉండరు, ఇంకోటి బలంతులు ఉండరు. బీదోనికి ఒకసారి ఛాన్స్ ఇస్తామని ప్రజల లోపల ఉంది. ప్రజలు ఖచ్చితంగా ఈసారి మాకు ఓటేసి గెలిపిస్తారని మేము కోరుకుంటూ, అదేవిధంగా ఇంతకుముందు కూడా నేను సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళి సెంట్రల్ గవర్నమెంట్కి నిధులు తీసుకొచ్చి మన శివాలయం గుళ్ళే కానీ ఆడ ఈడ కొన్ని దాంట్లో సెంట్రల్ గవర్నమెంట్ రోడ్లు వేసిన, ఇప్పుడు కూడా నేను గెలిస్తే ఖచ్చితంగా ఇతర ఎమ్మెల్యేతోనే కానీ ఎంపీతోనే కానీ ఇద్దరు మనకు అనుసంధానంగా ఉండరు కాబట్టి ఖచ్చితంగా ఊరికి అభివృద్ధిగా చాలా వర్కులు తెచ్చి ఊరిని సస్యశ్యామలుగా చేసి ఒక మోడల్గా చేయాలని నా లోపల ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఇది ఒక్క అవకాశం ఈ ప్రజలు నాకు ఈసారి ఇస్తే ఖచ్చితంగా నేను ఒక మోడల్గా జమిస్తాపురం తేవాలని నాకు కోరిక ఉంది. ఖచ్చితంగా ప్రజలు నా సైడు చూస్తున్నారు. ఎందుకంటే అటు సైడు వాళ్ళు 10 ఏళ్ళు చేసిండ్రు, వీళ్ళు 10 ఏళ్ళు చేసిండ్రు. లేక లేక ఈ అనకు వచ్చిండు కాబట్టి ఈ ప్రజలు కూడా ఇది ఒకసారి కొత్త వాళ్ళకు అవకాశం ఇస్తామని ప్రజలు చూస్తున్నారు. అదేవిధంగా అటు వాళ్ళ దగ్గర కానీ వీళ్ళ దగ్గర కానీ డబ్బులు తీసుకొని ఖచ్చితంగా ఈసారి ఈ బీదోనికి వేసి గెలిపిస్తే మన ఊరు ఒక మోడల్ అయిపోతుంది, ఒక చరిత్ర తిప్పినట్లయితుందని ప్రజలకు ఒక లోపల ఉంది. కాబట్టి అదేవిధంగా ప్రజలు కూడా అట్లే అనుకొని ఖచ్చితంగా ఈసారి నన్ను గెలిపిస్తే వాళ్ళ ఖచ్చితంగా ఏ రాత్రి ఏ సమయం వచ్చినా రోడ్లు కానీ లైట్లు కానీ వీధి లైట్లు కానీ కొన్ని గ్రామాల్లో ఒక అభివృద్ధిగా ప్రతి వాడుకు కూడా నేను ఏదంటే డంపింగ్ చిన్నవి పెట్టి ఖచ్చితంగా ఏ స్వచ్ఛసాంగా నీట్గా చేసి నేను గ్రామాన్ని ఒక మోడల్గా చేయాలని నా కోరిక ఉంది. అదేవిధంగా ప్రజలు కూడా నన్ను గుర్తించి మమ్మల్ని గెలిపిస్తారని కోరుకుంటున్నాను.
నా పేరు జామ్ మంజుల. జామ్ మంజుల. నేను సర్పంచ్కి అభ్యర్థిని నిలబడ్డా. ఊరు నన్ను గెలిపిస్తే సస్యశ్యామలంగా చేస్తా అని కోరుకుంటున్నాను నేను.
ఈరోజు జమిస్తాపురం గ్రామం నుంచి ఒక జామ్ మంజులని సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టినాము.
గట్టిగా మాట. గట్టిగా.
అదేవిధంగా ఇప్పుడు ఖచ్చితంగా ప్రజలు మమ్మల్ని గెలిపించాలని కోరుకుంటున్నారు. అదేవిధంగా ఎందుకంటే సెంటర్ గవర్నమెంట్కి వెళ్ళి ప్రతి నిధులు వచ్చినాయి. ఏ నిధులు వచ్చినా కూడా సెంటర్ గవర్నమెంట్.